బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఏడవ వార్డులో వార్డు ఇన్ఛార్జ్ రఫీ ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, మాజీ ఎంపీటీసీ పర్వీన్ పాల్గొని భర్త చనిపోయిన మహిళలకు నూతనంగా మంజూరైన పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గుత్తా శ్రీనివాసులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో పెన్షన్ల కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత టీడీపీ నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలు అడుగు తెలుసుకుంటున్నారని చెప్పారు. సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తున్నామన్నారు. వార్డులోని నాయకులు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని సూచించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నామని తెలిపారు. నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సెక్రటరీ నాయబాషా, టీడీపీ నాయకులు సర్దార్, షబ్బీర్, సుబానీ, షబ్బీర్, అల్తాఫ్, అనీఫ్, సంధాని, హుమాయూన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పెన్షన్ విధానము విప్లవాత్మకంగా జరుగుతున్నటువంటి ఈరోజు పంపిణీలో భాగంగా భర్త చనిపోయినటువంటి మహిళలు ఎప్పటి నుంచో పెన్షన్ రాకపోవడం వల్ల అనేక అనేక మందికి తెలియపరుచుకున్నా కానీ రాకపోతే మన నాయకులు దగ్గరుండి ఇక్కడ ఉన్నటువంటి వార్డులో తిరుగుతూ వార్డు ఇన్ఛార్జీలు కానీ వార్డు నాయకులు కానీ అందరూ తిరిగి మన విడో పెన్షన్స్ని సచివాలయానికి వెళ్ళి దగ్గరుండి నమోదు చేసి ఈరోజు పెన్షన్స్ని ఇప్పించేదానికి కృషి చేసినారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా విప్లవాత్మకంగా తీసుకున్నటువంటి పంపిణీ విధానంలో భాగంగా ఈరోజు ఏడో వార్డులో మేము ఈ ఏడు మందికి కొత్త పెన్షన్ విధానం వచ్చింది. కొత్త పెన్షన్ వచ్చిన వాళ్ళందరికీ పంపిణీలో భాగంగా నేను మరియు నాయకులు, లోకల్ నాయకులు అందరం కలిసి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఇంతకుముందు ఈ ప పెన్షన్ కోసము సచివాలయాల చుట్టూ తిరుగుతున్నటువంటి రోజుల్లో ఈరోజు అదే ఇళ్ళకెళ్ళి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మేము, ఎమ్మెల్యే గారు తిరిగి ఇంటింటికి తిరిగి మీకు పెన్షన్ వచ్చిందా రాలేదా అని అడిగి మరీ పెన్షన్ ఇచ్చేటువంటి రోజులు ఈరోజు వచ్చేసినాయి. కాబట్టి ఎవరు కూడా కష్టపడకుండానే ఇళ్ళ దగ్గరే మేము వెళ్ళి వాళ్ళకి పెన్షన్ రాలేదని తెలుసుకొని మరీ పెన్షన్ని దగ్గరుండి ఇప్పించేటువంటి పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి. చాలా సంతోషము. అదొకటి. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులకి అందరికీ అభినందనలు. ఎందువల్లంటే ఇంటింటికి తిరిగి కష్టపడి వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని వాళ్ళ అవసరాల దృష్ట్యా సచివాలయంలో నమోదు చేసి వాళ్ళకి పెన్షన్లు అయితేనేమి, ఇళ్ల స్థలాలు అయితేనేమి, తర్వాత రేషన్ కార్డులు అయితేనేమి, సర్టిఫికేట్స్ అయితేనేమి, ఈ ఈబీసీ సర్టిఫికేట్స్ అయితేనేమి అన్నీ కూడా వాళ్ళ కోసం తిరిగి చేస్తున్నటువంటి నాయకులందరికీ చాలా సంతోషం, అభినందిస్తున్నాను. ఇదే ఇదే విధంగా ప్రతి సమస్యని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే అప్పటికప్పుడే సమస్యను పరిష్కరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు మేడం గారు. కాబట్టి అందరూ ఇదే సహకారంతో ముందుకెళ్లాలని తెలియపరుస్తున్నాను. చాలా సంతోషం.